త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాసాయ దుఃఖక్షయ కరో భవ. అంటే ఏంటంటే, మీరు ఈ కార్యం కోసము ఓ హనుమంతుడా నీవే ఆలోచించాలి, మరి నీవే నన్ను ఇక్కడి నుండి విడిపించాలి అని చెప్పేసి అంటే సీతమ్మ వారికి తదేతి అని చెప్పేసి హనుమంతుడు చెప్పారు. మీరు కూడా మీ యొక్క స్టడీ గురించి అయ్యో నేను ఇలా ఆలోచిస్తున్నా అలా చేస్తున్నా అయినా ఏం అవ్వడం లేదు అంటే మీరు ఆలోచించడం మానేయండి. మీ స్టడీ కూడా భగవంతుని చేతిలో రిమోట్ కంట్రోల్ ఇచ్చి చూడండి, ఆయననే చదివిస్తాడు మరియు ఆయననే ఆలోచిస్తాడు. ఎగ్జామ్ హాల్లో కూడా ABCD answers కూడా మీకు అతనే ఏ విధంగా మీ మనసుకు సరి అయిన ఆన్సర్ ఇవ్వాలనో టోటల్ సరెండర్ అవ్వండి, అప్పుడు మీకు సరి అయిన సమాధానం అనేది వస్తుంది. అయితే దీనిని స్వయంగా సీతమ్మ వారే చెప్పిన మాటలు ఇవి, అందుకోసమే ఇది 3 సార్లు అనుకోండి.